Hello everyone, Eco Clubs for Mission Life eco club యాక్టివిటీస్ని ముందుగా మనం అనుకునేటట్టుగా పన్నెండో తేదీ నుండి కాకుండా పదమూడో తేదీ నుండి ప్రారంభించవలసిందిగా విద్యాశాఖ రీషెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా థీమ్స్ కూడా చేర్పులు మార్పులు కొద్దిగా జరిగాయి. ఆ థీమ్స్ కూడా డేట్స్ మారాయి. సో దీన్ని గమనించగలరు. ఈ వీడియోలో విద్యాశాఖ ఇచ్చినటువంటి పూర్తి షెడ్యూల్ ప్రకారం మీకు చూపించబడుతుంది కాబట్టి ప్రతి పాఠశాలలో విద్యార్థుల సహకారంతో ఉపాధ్యాయులు ఈ కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా కోరడమైంది. ఫస్ట్లో అడాప్ట్ హెల్దీ లైఫ్ స్టైల్, ఇది పదమూడవ తేదీన నిర్వహించాలి. దీనిలో సమీపంలో పర్యావరణ వ్యవస్థకు విద్యార్థుల కోసం ప్రకృతి నడకలను నిర్వహించాలి, అంటే ర్యాలీ చేయించాలి. అలాగే ఎడారీకరణ, భూమి పునరుద్ధరణ, కరువు తట్టుకునే శక్తి గురించి తెలుసుకోవడం, వాళ్ళకి తెలియజేయడం విద్యార్థులు తెలుసుకోవాలి. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ గురించి తెలుసుకోవాలి. అలాగే ప్రాంత నిర్దిష్ట వృక్షజాలంపై దృష్టి సారించి ప్లాంటేషన్ డ్రైవ్లు నిర్వహించాలి, అంటే మొక్కలు నాటడం ముఖ్యంగా. అలాగే సమీప గ్రామాలు లేదా స్థానిక పర్యాటక ప్రా ప్రదేశాలకు అన్వేషణ సందర్శనలు, అంటే సమీపంలో ఏవైనా ప్రదేశాలు, సందర్శనాత్మక ప్రదేశాలు, పర్యాటక ప్రదేశాలు ఉంటే అక్కడికి విద్యార్థులు ఫీల్డ్ టూర్గా నిర్వహించాలి. అదేవిధంగా తరగతి సమూహాలుగా విభజించి ఇచ్చిన టాస్కులు పూర్తి చేయాలి. తర్వాత రెండోది రెడ్యూస్ వేస్ట్, పద్నాలుగు ఆరు ఇరవై నాలుగున ఈ కార్యక్రమాలు చేయాలి. విద్యార్థులు సమాజంలో కూడినటువంటి క్లీనెస్ డ్రైవ్లు నిర్వహించాలి. అలాగే సరైన వ్యర్థాలను పారవేయడం కోసం వ్యర్థాలను వేరు వేరు చేయడం కూడా నేర్చుకోవాలి. ముఖ్యంగా తడి పొడి చెత్తలు నిర్వహణ ఏ విధంగా అనేది విద్యార్థులు కూడా తెలుసుకోవాలి. ఆయా పాఠశాలలో ఆయాలకు కూడా వివర వివరించవలసిన అవసరం ఉంటుంది. అలాగే పాఠశాలలో కంపోస్ట్ పిట్లు కూడా నిర్వహించాలి. కంపోస్ట్ ఎరువులు తయారీకి తగిన ఏర్పాట్లు కూడా చేయించాలి. అదేవిధంగా పాఠశాలలో కిచెన్ గార్డెన్లో తయారైనటువంటి కంపోస్ట్ను వాడాలి. కిచెన్ గార్డెన్కి కంపోస్ట్ ఎరువు తయారు చేయించి వాటి కోసం వాడాలి. ఈ విధంగా ఇక్కడ చూపించినటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఎన్ని వీలైతే అన్ని యాక్టివిటీస్ని ఆ రోజు చేయించవలసిందిగా మరియు విద్యార్థులకి అవగాహన కల్పించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే రెడ్యూస్ ఈ వేస్ట్, ఈ వేస్ట్ అనేది ఏ విధంగా మనం దాన్ని పారవేయాలి, ఏ విధంగా దాన్ని రీసైక్లింగ్ చేయాలి, ఏ విధంగా వాటిని సంగ్రహించాలి అనేది ఇక్కడ మనం చూసినట్లయితే ఎలక్ట్రానిక్ వ్యర్థాలు, గాడ్జెట్స్ సరైన పారవేయడం, అలాగే పునర్వినియోగం కోసం ఈ వ్యర్థాలు సేకరణ డ్రైవ్లు నిర్వహించాలి. పాఠశాలలో ఈ వ్యర్థాల సేకరణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి. చూడండి, మనం ఎక్కువగా పోయిన సెల్ ఫోన్లు కానీ లేదా స్విచ్ బోర్డులు కానీ ఏవైనా సరే మన పాఠశాలకు సంబంధించినటువంటి, అలాగే విద్యార్థులు ఇంటి దగ్గరే కూడా ఇక్కడ ఏం చేస్తున్నారో ఇంటి దగ్గర కూడా అదే విధంగా వాళ్ళు చేసుకునేటట్లుగా మనం విద్యార్థుల్ని ప్రోత్సహించాలి. ఈ ఈ వేస్ట్ని ఏ విధంగా సంగ్రహించాలి, ఏ విధంగా పారవేయాలి, ఏ విధంగా వాటిని డంప్ చేయాలి అనేది పూర్తిగా ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈరోజు నిర్వహించవలసి ఉంటుంది. పదిహేను ఆరు రెండు వేల ఇరవైన నిర్వహించాలి. ఈ విధంగా ఈ వేస్ట్ వల్ల మన పర్యావరణానికి వచ్చే ముప్పుని కూడా వివరించాలి. అదేవిధంగా తర్వాత activity adapt sustainability food sustainable food system. ఈ అడాప్ట్ సస్టైనబుల్ ఫుడ్ సిస్టమ్స్లో మనకి ఈ సజెషన్స్ కొన్ని ఇవ్వడం జరిగింది. పాఠశాల కిచెన్ గార్డెన్ రూపొందించడానికి, అలాగే పునరుద్ధరించడానికి మరియు నిర్వహించడానికి విద్యార్థులను చేర్చుకోవాలి. స్థలం ఉన్నట్లయితే మొక్కలు పెంచడానికి పాత బకెట్లు, ప్లాస్టిక్ సీసాలు, మట్టి కుండలు ఉపయోగించాలి. అంటే మనం కొన్నిటిని పారవేస్తుంటాం, కానీ ఆ ఉన్ని వాటిని మనం వినియోగించుకొని వాటిలో మొక్కలు పెంచడం. అలాగే స్థలాన్ని ఆదా చేయడానికి క్లమర్లను నాటడం మనకి చిన్న చిన్న సీసాల్లో, అలాగే పోయిన ప్లాస్టిక్ దీంట్లో మొక్కలు నాటడం. ఇక్కడ చూపించినటువంటి యాక్టివిటీస్ చాలా వరకు మనం పాఠశాలలో నిర్వహించవచ్చు. అసలు ఈ అడాప్ట్ సస్టైనబుల్ ఫుడ్ సిస్టమ్ అంటే ఏమిటో విద్యార్థులకు ముందు అవగాహన చేసి మన పాఠశాలలో ఏమేమి చేయగలం ఈ కార్యక్రమాల్లో అనేది విద్యార్థులకు అవగాహన చేయవలసిన అవసరం ఉంది. ఏ కార్యక్రమాలు చేసినా మనం నోట్ చేసుకోవాలి. తర్వాత సేవ్ ఎనర్జీ. ఈ సేవ్ ఎనర్జీ అనేది పంతొమ్మిది ఆరు ఇరవై నాలుగున నిర్వహించాలి. దీని మీద యాక్టివిటీస్ ముఖ్యంగా సేవ్ ఎనర్జీ అంటే ఏమిటి, ఇక్కడ విద్యార్థులు ట్యూబ్ లైట్లు, బల్బులు, ఎలక్ట్రానిక్ గార్డెన్స్ మొత్తం ఉపయోగించినప్పుడు స్విచ్ ఆఫ్ చేయడం వంటి ఇంధన ఆదా కార్యక్రమాలను నిర్వహించాలి. ముఖ్యంగా పాఠశాలల్లో కానీ ఇళ్లలో కానీ విద్యార్థులు ఫ్యాన్లు అలా తిరుగుతూ ఉంటాయి, లైట్లు అలా వెలుగుతూ ఉంటాయి, దాన్ని ఆదా చేయాలి. ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు నేర్పాలి. అలాగే ఈకో క్లబ్ ఎనర్జీ టీమ్ను ఒకటి ఏర్పాటు చేయాలి. వాళ్ళ పాఠశాలలో ఇటువంటి ఫ్యాన్లు ఎక్కడ తిరిగినా లేకపోతే ఈ ట్యూబ్ లైట్లు అనవసరంగా వేసి ఉన్న వాటి అన్నింటినీ కూడా నిర్మూలించాలి. ఈ విధంగా విద్యార్థులకు సేవ్ ఎనర్జీపై పూర్తి అవగాహన కల్పించాలి. ఈ యాక్టివిటీస్ పంతొమ్మిది ఆరు ఇరవై నాలుగో తేదీన చేయించవలసిన అవసరం ఉంది. ఆ విధంగా విద్యార్థులను సేవ్ ఎనర్జీపై అవగాహన కల్పించి ఏమేమి చేయాలనేది కొన్ని యాక్టివిటీస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ యాక్టివిటీస్లో కొన్నింటిని విద్యార్థులకు చేయించాలి. ప్రతిదీ కూడా నోట్బుక్ పై మినిట్స్ని రాయాలి. అలాగే సేవ్ వాటర్ అత్యంత ముఖ్యమైనది ఇదే. వాటర్ని సేవ్ చేసినట్లయితే మన లైఫ్ సేవ్ చేసినట్లే అవుతుంది. పాఠశాలలో నీటి వృధాపై పట్టిక వేయాలి. అసలు నీటి నీరు ఎక్కడ వృధా అవుతుంది మన పాఠశాల ఏరియాలో. అదేవిధంగా ఫ్లష్ వ్యవస్థలు, కుళాయిలు, నీటి పైపులు లీకులు ఎక్కడైతే జరుగుతున్నాయో ఒకటి ఎకో క్లబ్ సభ్యులు దాన్ని గుర్తించాలి. అలాగే విద్యార్థులు వారి ఉపాధ్యాయులతో సమీపంలో నిల్వ చెరువుల నుండి నీటిని సేకరించవచ్చు. నీటి స్వచ్ఛతను కూడా తనిఖీ చేయాలి. ప్రజలతో కలిసి నీటి సంరక్షణ ర్యాలీ నిర్వహించాలి. ప్రతి ఐటెం అంటే ప్రతి యాక్టివిటీ కూడా మ్యాక్సిమం ర్యాలీ నిర్వహిస్తే బాగుంటుంది. సేవ్ ఎనర్జీపై కానీ, సేవ్ వాటర్పై కానీ విద్యార్థులతో పాటు సమాజాన్ని కూడా మనం అవగాహన కల్పించవలసిన అవసరం ఎకో క్లబ్కు ఉంది. కాబట్టి ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ ఆయా తేదీల్లో చేసి ప్రతిదీ ఒక రికార్డు మెయింటైన్ చేసి ఫొటోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయవలసిన అవసరం ఉంది. ఈ విధంగా చే చేస్తారని ఆశిస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మారినటువంటి షెడ్యూల్ ప్రకారం ప్రతి పాఠశాలలో ఎకో క్లబ్ యాక్టివిటీస్ చేయవలసిందిగా విద్యాశాఖ కోరడమైనది. కాబట్టి దాని ప్రకారం ఉపాధ్యాయులందరూ అలాగే ప్రధానోపాధ్యాయులు నడుచుకోవలసిందిగా కోరడమైనది. ఈ విధంగా ఎకో క్లబ్ యాక్టివిటీస్ పర్యావరణ పరిరక్షణకు ఎంతగానో ఉపయోగపడుతున్న ఉపయోగపడుతుందనే దానిలో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా యాక్టివిటీస్ని ఆయా హెచ్ఎంలు ఉపాధ్యాయులతో సహా విద్యార్థుల్ని టీంలుగా వేసి ప్రతిదానికి టీం వేస్తూ తద్గను తదనుగుణంగా యాక్టివిటీస్ నిర్వహించాలి. Thank you.